ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింత సారథ్యం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదిహేనో అధ్యాయంలో ఉన్నాం. ఈ పదిహేనో అధ్యాయంలో దక్ష ప్రజాపతి వీరణ అనేటటువంటి ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి అశక్నిని వివాహం చేసుకొని, ఆవిడ పేరు అశక్ని అయినా సరే వీరణ ప్రజాపతి తనకు కుమార్తె కాబట్టి వైరిణి అనేటటువంటి పేరు ప్రసిద్ధిగాంచింది. ఆ వైరిణితో ఆ దక్ష ప్రజాతి ప్రజాపతి వివాహం చేసుకొని ఎన్ని విధాలైనటువంటి సంతానాన్ని కలగజేస్తున్న దేవతలు, దానవులు, యక్షులు, గంధర్వులు, అప్సరసులు, గంధర్వులు, మిగతా పన్నగాలు, మిగతా ఈ భూమండలం మీద ఉండేటటువంటి ఉండే కొన్ని కొన్ని జీవరాశులను ఎన్ని విధాలుగా ఉద్భవింపజేసినా వారందరూ కూడా ప్రజావృద్ధిని చేసేటటువంటి, ఎక్కువగా ప్రజావృద్ధిని చేసేటటువంటి ఆసక్తిని చూపించకుండా ఆ దక్ష ప్రజాపతి పుట్టిన ఇంతవరకు చేసినటువంటి ప్రజా సృష్టి చేసిన వారందరూ కూడా బ్రహ్మ పదార్థం కోసమే ప్రాకులాడారు తప్ప ఈ ప్రజావృద్ధిని చెయ్యాలి అనేటటువంటి సంకల్పంలో కాస్త వెనకబడ్డారు అని మనం చెప్పుకుంటున్నాం. ఇకన ఈ ప్రజావృద్ధి ఈ రకంగా అయితే సాగదు అని ఎరిగినటువంటి ఆ దక్ష ప్రజాపతి ఇప్పుడు వీరణ ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి వైరిణిని, అశక్నిని వివాహం చేసుకొని అంతవరకు కూడా దర్శనాత్ స్పర్శనాత్ సంకల్పాత్ అనేటటువంటి భావంగా దర్శనం చేత, స్పర్శనం చేత, సంకల్ప మాత్రం చేతన సృష్టిక్రమం నడిచింది కదా ఇంతవరకు. ఇక్కడ నుంచి స్త్రీ పురుష సంయోగము, ధర్మబద్ధమైనటువంటి సంయోగం ద్వారా ప్రజావృద్ధిని సాగించాలి అని దక్ష ప్రజాపతి అనుకొని ఆ మార్గాన్ని ఎంచుకొని వీరణ ప్రజాపతి యొక్క కుమార్తెని వివాహం, అశక్నిని వివాహం చేసుకొని మొట్టమొదటగా ఐదు వేల మంది కుమారుల్ని కన్నాడు దక్ష ప్రజాపతి అని మనం కిందల ఘట్టంలో చెప్పుకున్నాం. ఈ ఐదు వేల మంది కుమారులకి హరియస్వలు అని పేరు పెట్టారు.
హర్యస్వలు ఆ పేరు చాలా గంభీరంగా ఉంటుంది. హర్యము అంటే అశ్వము అంటే వాటి వివరం మనం వచ్చే ఘట్టంలో చెప్పుకుందాం. ఎందుకంటే ఆ వివరంలోకి వెళ్తే మిగతా ఘట్టం మనకి కథాగమనం నడవదు. ఈ హర్యస్వులు అందరూ ఐదు వేల మందిని కన్న తర్వాత ఇంతవరకు పురాణంలో నారదుడి తాలూకా ప్రవేశం జరగనటువంటిది ఈ క్షణంలో నారదుడి తాలూకా ప్రవేశం జరిగింది. అసలు నారద అన్న పదం కూడా అర్థం చాలా విశేషమైనటువంటి అర్థం ఉన్నది. అది కూడా మనం ఎదర ఘట్టంలో వస్తుంది, తెలుసుకుందాం. ఈ హర్యస్వుల దగ్గరికి నారదుడు వెళ్ళి మాట్లాడుతున్నాడు అన్న ఘట్టం దగ్గర మనం ఆపుకున్నాం కిందటి వీడియోలో. అక్కడ నుంచి మళ్ళా ప్రారంభం చేసుకుందాం. తాన్ దృష్ట్వా నారదో విప్ర సంవివర్ధయిషా ఇషోన్ ప్రజాః సంగమ్య ప్రియ సంవాదో దేవర్షిరిదమబ్రవీత్. ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతూ, ఓ విప్రవర్య, సంతాన వృద్ధిని గావించనున్న ఆ హర్యస్వులందరినీ కూడా నారదుడు వీక్షించి ఇలా వారిని కలుసుకొని చక్కనైనటువంటి చిలక పలుకులతో ఇచ్చక ఇచ్చకములు ఆడుతూ ఇలా మాట్లాడాడు నారదుడు. హే హర్యస్వ మహావీర్యాః ప్రజాయూయం కరిష్యధ ఈదృశో లక్ష్యతే యత్నో భవతాం సృజతామిదం. ఓ హర్యస్సులారా, మహావీర్యవంతులారా, మీరు ప్రజావృష్టి చేస్తారు కదూ, మీ ప్రయత్నం చూస్తే అలాగే కనబడుతోంది. అయితే ఒక్కసారి నా మాట శ్రద్ధావుల శ్రద్ధగా వినండి అని చెబుతున్నారు నారదుల వారు. నారదుడు మాట్లాడారు అంటే ఏవో లేకి మాటలు మాట్లాడరు కదా. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి గంభీరమైనటువంటి విషయం ఉన్నది, అది ఎదరఘట్టంలో వస్తుంది. అంతవరకు కథాగమనంలో నారదుడు చెప్పినటువంటి మాటలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. తర్వాత ఎదరఘట్టంలో మనకి నారదుడు ఎందుకు ఈ మాటలు పలికించారు, ప్రజావృద్ధిని చేయాలనేటటువంటి సంకల్పం నుంచి ఈ హర్యస్సులు ఎందుకు పక్కకి తొలగారు, ఇవన్నీ కూడా ఎదరఘట్టంలో తెలుసుకుందాం. అయితే నా మాట ఒక్కసారి వినండి అంటూ బాలిక బాలిష బాలిషా బత యూయం వైనాస్యా జావీధ వైభవ అంతరోర్ధ్వబలస్యైవ కథం శ్రియక్షధ కథం స్రక్ష్యధ వై ప్రజాః. నారదుడు వారు ఇలా పలుకుతూ, ఓ హర్యస్సులారా, మీరు చూస్తే మహా ఆవేశంతో మహోగ్రమైనటువంటి రూపాలతో మూర్ఖులలాగా కనిపిస్తున్నారు. నారదుడు మాట్లాడేటటువంటి మాటలు జాగ్రత్తగా అందరూ కూడా అవధరించండి. ఎందుకు నారదుడు మూర్ఖులు అన్న పదం ఇక్కడ వాడారు? ఆ పదము వాడవలసిన అవసరం ఏంటున్నది? దక్ష ప్రజాపతి స్వజాన నారదుడికి సోదర సమానుడు కదా, సోదరుడు తనకు కుమారులతో ఇలాగైనా మాట్లాడతారు, ఇదే నా విధానము అనేటటువంటి అనుమానం మనకి ఇక్కడ సర్వసామాన్యంగా కలుగుతుంది. కానీ నారదుడు ఎందుకు ఈ మాటలు మాట్లాడారు అన్నది మనం తెలుసుకుందాం. మీరు చూస్తే మూర్ఖులలాగా కనిపిస్తున్నారు. మీకు ఈ భూమి యొక్క లోపల, పైన, క్రింద, అటు ఇటు ఏమీ తెలియదే, మీరు ఎలా ప్రజలను సృష్టిస్తారు అని ఇక్కడ నారదుడు చెబుతున్నాడు. ఈ ఐదు వేల మంది హర్యస్సులకెన్ను చెప్పిన తర్వాత ఊర్ధ్వం తిర్యగధస్సైవ యదా ప్రతిహతాగతి తదాకస్మాత్ భువోరాస్తం సర్వం ద్రక్ష్యద బాలిషాః. భూమి పైకి ప్రక్కలకు క్రిందకు అడ్డం లేకుండా పోగలిగిన వారైతే ఓ అభి అనభిజ్ఞులారా, మీరంతా భూమి అంతం ఎందుకు చూడరు అని నారదుడు అన్నాడు. భూమి అంతం ఎందుకు చూడరు అంటే భూమిని నాశనం చేసేవనా కాదు కదా. భూమి ఎక్కడ పుట్టింది, ఎలా ఉద్భవించింది, ఎందుకు ఉద్భవించింది, దాని పూర్వాపరాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం మీరు ఎందుకు చెయ్యరు అని నారదుడు అంటున్నాడు. అందుకు కదా మూర్ఖులారా, మూర్ఖులలాగా కనిపిస్తున్నారు మీరు అని అన్నాడు నారదుడు. దీనికి పరమార్థమైనటువంటి విశేషణం వచ్చేటటువంటి ఘట్టాలను మనకు తెలుస్తుంది, అది మనం చక్కగా తెలుసుకుందాం. కాకపోతే ఈ కథాగమనాన్ని ముందు మనం వింటే తర్వాత ఉన్నటువంటి వివరాలు మనం తెలుసుకోవచ్చు. భూమి పైకి ప్రక్కలకు క్రిందకు అడ్డం లేకుండా పోగలిగిన వారైతే ఓ అనభిజ్ఞులారా, మీరంతా భూమి అంతం ఎందుకు చూడరు? భూమి ఎక్కడ పుట్టింది, ఎలా వచ్చింది, దాని వివరం ఏమిటి, దాని పూర్వ పరా పూర్వాపరముల గురించి వివరం తెలుసుకునేటటువంటి ప్రయత్నం మీరు ఎందుకు చేయలేదు అని నారదుడు పలుకుతూ ఉన్నాడు. తేతు తద్వచనం శ్రుత్వా ప్రయాతాః సర్వతో దిశం అద్యాపిన నివర్తంతే సముద్రేభ్య ఇవాపగాహ. ఆ మాటలు విన్నటువంటి వారందరూ కూడా ఓ మైత్రేయ మహర్షి, పరాశరులు వారు చెప్తున్నారు, ఓ మైత్రేయ మహర్షి, ఆ మాటలు విన్న వారందరూ కూడా దేవర్షి వాక్యాలు విని అన్ని దిక్కులకు భూపర్యాటనార్థం వెళ్ళిపోయారు. వారు ఈనాటికి సముద్రంలో కలిసినటువంటి నదులులాగా ఇంతవరకు కూడా తిరిగి రాలేదు అని పరాశరులు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఇక్కడ చాలా గంభీరంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే, నారదుడు హర్యస్సులను తప్పుదారి పట్టించినట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇంతవరకు జరిగినటువంటి బ్రహ్మ పదార్థం గురించి తెలుసుకోవాలి అనేటటువంటి ప్రయత్నం పుట్టిన ప్రతి ప్రాణికి కూడా, దక్ష ప్రజాపతి సృజించిన ప్రతి ప్రాణికి కూడా వచ్చింది.
కానీ ఇక్కడ హర్యస్సులు వచ్చేసరికి మాత్రం ప్రజావృద్ధిని చేయాలి అనేటటువంటి సంకల్పం తప్ప బ్రహ్మ పదార్థం గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయడానికి కూడా వాళ్ళకి మనస్సు లేదు. ఈ కథాగమనంలో నారదుడు నారదుడు అంతటి మహానుభావుడు మహాభాగుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, వారిని తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం చేయడం ఎందుకు? ఇక్కడ మనం చక్కగా తెలుసుకోవలసినటువంటి విషయం, ధ్రువుడు ఎప్పుడైతే తప్పుదోవ పడుతున్నాడో అనేటటువంటి భయం తల్లి అయినటువంటి సునీతకు వచ్చిందో సునీతికి వచ్చిందో ఆ ధ్రువుడు తాలూకా తల్లి కుమారుణ్ణి సన్మార్గంలో నడిపించడానికి చక్కనైనటువంటి మార్గోపదేశాన్ని చేసింది కదా ధ్రువోపాఖ్యానంలో. ఈ ధ్రువోపాఖ్యానం ద్వారా మనం తెలుసుకున్నటువంటిది ఏంటయ్యా అంటే, కుమారులు ఎవరైనా సరే మార్గాన్ని తప్పినట్లయితే ఆ సన్మార్గోపదేశం చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ఉంటారు. ధ్రువోపాఖ్యంలో ఆ వ్యక్తి తల్లిగా ఉంటే, ఇక్కడ హర్యస్సులు బ్రహ్మ పదార్థం గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయలేదే, వారు ఏ విధమైనటువంటి పాట్లకు గురవుతారో అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి నారదుడు భూ పర్యటనార్థం మీ అందరూ కూడా భూమి తాలూకా పూర్వాపరాలు తెలుసుకొని ఆ తర్వాత మీరు ప్రజావృద్ధిని చేయండి అనగానే వారు నారదుడి తాలూకా మాటలు విని చక్కగా భూ పర్యటనార్థం అన్ని దిక్కుల యందు వెళ్ళిపోయారు. వాళ్ళు ఈ రోజు వరకు తిరిగి రాలేదయ్యా ఓ మైత్రేయ అంటే వారు ఇహలోకపరమైనటువంటి సంసార లంపటాల్లో పడి చిక్కుకోకుండా ఉండాలని బ్రహ్మ పదార్థం గురించి తపస్సు చేయాలి అనేటటువంటి ఆ తపస్సులోనే నా మగ్నమైపోయి ఉన్నారు అని ఇక్కడ కథాగమనంలో మనకి ప్రత్యక్షంగా తెలుస్తున్నారు. ఇక్కడ నారదుడు ఈ హర్యస్సులందరినీ కూడా తప్పుదారి పట్టించారని మనకు కనిపిస్తుంది. కానీ వారిని కర్మ మార్గం నుండి చూడండి, కర్మ కర్మ మార్గం నుండి జ్ఞాన మార్గం వైపు మళ్లించడమే ఆ నారదుడి తాలూకా ప్రధాన ఉద్దేశం ఇక్కడ. అది మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. నారదుడు ఏదో వచ్చాడు, చూశాడు, మాట్లాడాడు, వెళ్ళాడు అని అనకుండా పుట్టినటువంటి ఆ పదార్థము పుట్టింది ఎవరికో కాదు కదా, దక్ష ప్రజాపతి. దక్ష ప్రజాపతి ఎవరు? ఈ పురాణంలో, విష్ణు పురాణంలో ప్రచేతసుడికి మారీషికి కలిగినటువంటి సంతానం అనుకున్నాం. కానీ పూర్వాపరాల పూర్వాపరాలలోకి వెళితే దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుడి తాలూకా కుడి చేతి బొటనవేలు నుంచి పుట్టాడని చెప్తున్నారు కదా. ఈ దక్ష ప్రజాపతి తాలూకా సంతతి ఈ సంసార లంపటాల్లో కొట్టుకోకూడదు కదా. అందులో కూడా ఈ దక్ష ప్రజాపతి వైరిణిని వివాహం చేసుకొని స్త్రీ పురుష సంయోగం ద్వారా కలిగినటువంటి కుమారులు కదా వీళ్ళు. వీరు ఆ సంసార లంపటాల్లో కొట్టుకోకూడదు, వీరికి జ్ఞాన మార్గాన్ని ఉపదేశం చేయాలి అని నారదుడికి అనిపించినట్లుగా నారదుడు అనుకొని ఈ హర్యస్సులందరికీ ఉపదేశం చేసినట్లుగా ఇక్కడ ఈ ఘట్టంలో మనకు తెలుస్తున్నారు.
అంటే ధర్మ మార్గాన్ మార్గం గురించి తెలుసుకోవాలన్నా, ధర్మ మార్గం నుంచి పక్కకి తప్పుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆశ్రయించవలసినటువంటి గురువు అది తల్లిగా ధ్రువోపాఖ్యానంలో ఇక్కడ హర్యస్సులకి నారదుడిగా ఇక్కడ కనిపించారు. కనిపించిన తర్వాత కథాగమనంలోకి వెళితే హర్యస్వేష్వధ నష్టేషు దక్ష ప్రచేతస పునః వైరణ్యామధ పుత్రాణం సహస్ర సహస్రం అసృజతు ప్రభుః. అలా హర్యస్సులందరూ కూడా నష్టం కాగా ప్రభువైన ప్రచేతసుడైన, ప్రచేతసుడు అంటే ఇక్కడ ప్రచేతసుడు ప్రచేత ప్రచేతసుడు ఒకడు కాదు, ప్రచేతసుడు కుమారుడైనటువంటి దక్ష ప్రజాపతి మళ్ళీ వైరిని వల్ల వెయ్యి మంది కుమారులను కన్నారు. ఇది కూడా జాగ్రత్తగా ఈ విషయాన్ని కూడా అందరూ కూడా ఆలోచనలో ఉంచండి. ఎందుకంటే ఈ వివరం వచ్చేటటువంటి యథాఘట్టంలో మరలా ఇంకో వీడియోలో వస్తుంది. చాలా పరమాద్భుతమైనటువంటి విషయం అది. వివర్ధయిష వస్తేతు శబలాశ్వాహ ప్రజాః పునః పూర్వోక్తం వచనం బ్రహ్మన్ నారదేన ప్రచోదితాః. మరలా ఈ దక్ష ప్రజాపతి వైరిణి ద్వారా వెయ్యి మంది కుమారుల్ని కన్నారని, ఆ వెయ్యి మందికి శబలాశ్వులు అనేటటువంటి పేరు పెట్టారని. జాగ్రత్తగా ఈ పదం పట్టుకు, శబలాశ్వులు. ఇందాక మొదట మొదట పుట్టినటువంటి వారు హర్యస్సులు అనేటటువంటిది. వారందరినీ కూడా అటు ఐదు వేల మంది, ఇక్కడ వెయ్యి మంది, మొత్తం ఆరు వేల మంది. వీరందరూ కూడా దక్ష ప్రజాపతి సంతతి. మరలా ఆ సమయంలో కూడా ఆ నారదుడు వారందరి దగ్గరికి వచ్చి ఇలా అంటున్నారు. పూర్వోక్తం వచనం బ్రహ్మ నారదేనైవ ప్రచోదితాః. పూర్వక మళ్ళా మునుపటిలాగే శబలాశ్వులనే వెయ్యి మంది ప్రజావృద్ధి చేయబోగా మరలా నారదుడిచే వారందరూ కూడా ప్రేరేపించబడ్డవారయ్యారు. ఏమిటా ప్రేరేపించబడడం అన్నది ఇక్కడ వచ్చేటటువంటి ఎదరఘట్టంలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే మరలా ఆ ఘట్టం మొదలుపెట్టామంటే దక్ష పుత్రికా సంతతి, అసలు దక్షపుత్రికని ఆ దక్షపుత్రికలు ఎవరు, ఎవరెవరికి వివాహం చేశారు, ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టం చాలా విశేషంగా ఉంటుంది. నారదుడు చేసినటువంటి పనికి దక్షుడు ఎలాంటి శాపాన్ని నారదుడికి ఇచ్చాడు, నారదుడి మీదకి కోపం ఎందుకు వచ్చింది దక్ష ప్రజాపతికి, ఇవన్నీ కూడా ఎదరఘట్టంలో వస్తాయి. వాటన్నిటిని కూడా మనం తెలుసుకోవాలి. నారదుడి తాలూకా ఈ ఆగమనానికి గల ముఖ్య ఉద్దేశం కూడా మనం ఎదరఘట్టంలో మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు హర్యస్వులు ఎవరు, ఈ శబలాశ్వులు ఎవరు, హర్యస్వులు అన్న పేరుకి అర్థం ఏమిటి, శబలాశ్వులు అన్న పేరుకి అర్థం ఏమిటి, ఇది మనం తెలుసుకున్నట్లయితే ఈ పురాణం ఈ పదిహేనో అధ్యాయం కథాగమనానికి ఒక చక్కనైనటువంటి మెలిక లాంటిది. ఆ వివరాలన్నీ కూడా మనం ఎదరఘట్టంలో మనం తెలుసుకుందాం. తెలుసుకొని ఆ పురాణాన్ని మన జీవితానికి అన్వయం చేసుకుందాం. ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. చక్కగా ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.